కాలంలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువగా పట్టబడుతున్నారు. ఈ లిక్కర్ సేవించి, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, పోయిన నెలలోనే చాలామందికి నెల నుంచి 3 నెలల వరకు శిక్ష పడడం జరిగింది కోర్టులో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో. తర్వాత అదేవిధంగా దీనికి ఫైన్ కూడా చాలా అధికం, 10,000 రూపాయలు ఫైన్ మీకు విధించడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ మద్యం తాగి బండి నడపొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మీరు ఎప్పుడైనా సరే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు బండిలో మోటార్ సైకిల్ కానివ్వండి, ఇంకే వెహికల్ అయినా కానివ్వండి, మోటార్ సైకిల్ అయినా ఇంకో వెహికల్ అయినా మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ భార్య పిల్లల్ని మనసులో తలుచుకొని వాళ్ళు మీకోసం, మీ రాక కోసం, అంటే మీ తిరిగి రాక కోసం వేచి ఉన్నారు అనే ఒక దీన్ని మీ బ్రెయిన్లో, మైండ్లో పెట్టుకొని వాహనం ఇంట్లో నుంచి బయలుదేరి రావాలని చెప్పి, అదేవిధంగా మీరు మద్యం తాగే ముందు మీరు మరలా వాహనం నడుపుకుంటూ మళ్ళా పోవాలనే అనేది కూడా మీ మైండ్లో రావాలని చెప్పి, అదేవిధంగా ఈ విధంగా మీరు మద్యం తాగి బండి నడపడం వల్ల మీలో ఈ మత్తు వల్ల ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ మీ బ్రెయిన్కు సిగ్నల్, అంటే బ్రేక్ వేయాలనే సిగ్నల్ బ్రెయిన్కు ఒక్క సెకండ్ లేట్గా పోతుంది. ఆ ఒక్క సెకండ్లోనే మీకు యాక్సిడెంట్ జరుగుతుంది, మీ ప్రాణాలు పోతాయి, మీ కుటుంబ సభ్యులు, మీ పైన ఆధారపడిన వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. కావున దయచేసి తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయొద్దని చెప్పి మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఒకటే. ఈ మధ్య కాలంలో వాహనాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. వాహనాల సంఖ్యతో పాటు రోడ్డు ప్రమాదాలు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలలో చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమి అంటే మందు తాగి వాహనాల మీద ప్రయాణం చేయడమే. ముఖ్యంగా టూ వీలర్స్, ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్స్, అన్ని రకాల వాహనదారులు చాలామంది ఈ మధ్య కాలంలో బాగా మందు తాగి రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదాల్లో చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ప్రయాణికుడు, ప్రతి వాహనదారుడు కూడా గమనించాలా, మన కుటుంబంలో మనం ఒకటే కాదు, మన వెనకాల ఒక కుటుంబం ఆధారపడి ఉంది. భార్య, పిల్లలు, చాలా బాధ్యతలు మన మీద ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తిరిగి వాహనాన్ని బయటికి తీసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్డు మీద ప్రయాణం చేసే ప్రతి వాహనదారుడు కూడా మినిమం స్పీడు మెయింటైన్ చేయాలా. మినిమం స్పీడ్, ఓవర్ స్పీడ్తో ప్రయాణం చేస్తే ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. ఆ క్రమంలో ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. కాళ్ళు చేతులు విరిగిపోతూ ఉన్నాయి, రకరకాలుగా దెబ్బతింటా ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా అతివేగంతో ప్రయాణం చేయొద్దు. మరీ ముఖ్యంగా మందు తాగి అసలే ప్రయాణం చేయవద్దు. మీరు మందు తాగాలి అనుకుంటే మీరు ఇంట్లో మీకు టైం ఉన్నప్పుడు, విశ్రాంతి టైం దొరికినప్పుడు, విశ్రాంతి సమయంలో, సాయంత్రం సమయంలో ఇంట్లో మందు తాగి ఇంట్లో పడుకోండి తప్ప మందు తాగి రోడ్డు మీదకి వస్తే మీ ప్రాణాలే కాదు, రోడ్డుపై ప్రయాణం చేసే అమాయకుల ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీరెవరూ కూడా మందు తాగి ప్రయాణం చేయొద్దు. ఈ మధ్య కాలంలో కర్నూలు జిల్లా ఎస్పీ సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము విపరీతంగా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీడే ఈవినింగ్ టైంలో చాలా కూడలలో పోలీస్ టీమ్స్ అన్నీ కూడా special drunk and drives conduct చేస్తూ ఉన్నాము. ఆ విధంగా విపరీతంగా పట్టుబడుతూ ఉన్నారు. పట్టుబడిన ప్రతి వాహనదారుని కూడా మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాం. మధ్యకాలంలో చాలామందికి శిక్షలు కూడా కోర్టు వారు విధించడం జరిగింది. అధిక మొత్తంలో ఫైన్లు కూడా కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విధిగా వారి ప్రయాణాలను సక్రమంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం అండి. ఆదోని పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఉన్నటువంటి చట్టాలను దృష్టిలో ఉంచుకొని మనం పబ్లిక్ లైఫ్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన జీవితానికి చాలా సుఖ సంతోషాలతో ఉండొచ్చు అని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, మన వెహికల్స్ నడిపేటప్పుడు 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, రోడ్డు మీద మనం ప్రయాణం చేసేటప్పుడు తాగకుండా బండి నడపడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండడం, హెల్మెట్ ధరించి బండి నడపడం, స్పీడ్ కంట్రోల్లో ఉండేలాగా బండి నడుపుకోవడం అనేది మనం జాగ్రత్తలు వహించాలి. వీటి వల్ల మనకు ప్రమాదాలు జరిగే అవకాశం తక్కువ ఉంటుంది. అదేవిధంగా ప్రాణాలు పోయే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇటీవల కాలంలో చూస్తే కొంతమంది యూత్ వీటిని పాటించకుండా స్పీడ్గా పోవడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటము, త్రిబుల్ రైడింగ్ చేయటము, మైనర్స్ వెహికల్స్ నడపడము, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటము, తర్వాత రోడ్డు మీద ఎట్లా పడితే అట్లా యూజ్ చేసుకుంటే మన ప్రాణాలకే కాకుండా ఇతరులు రోడ్డు మీద ప్రయాణం చేసేవారికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మనం ఇటీవల చూసుకున్నట్టయితే కర్నూలు దగ్గర చిన్నటేకూరు దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో తాగిన వ్యక్తి బండి నడుపుతూ ఉండడం వల్ల రోడ్డు మీద పడి చనిపోయి, అతను చనిపోవడమే కాకుండా ఒక 19 మంది ప్రాణాలు కూడా, బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళ ప్రాణాలు కూడా తీయడం జరిగింది. సో మనకు ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇటీవలి కాలంలో అవి రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా గంజాయి సేవించడం, పేకాట్లు ఆడటం, మట్కాలు ఆడటం, ఈ జూదాలకు అలవాటు పడిపోయి ఈ యొక్క కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి కూడా చాలా దెబ్బతీసుకుంటా ఉన్నారు. చదువులకు దూరం అయిపోయి చిల్లర వల్లరగా తిరుగుతూ నేరాలకు అలవాటు పడుతూ ఉన్నారు. సో వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీరు అలాంటి వాటి వల్ల, బెట్టింగ్ల వల్ల కానీ, లేకపోతే జూదాల వల్ల కానీ, ఇతర వాటి వల్ల మీరు బాగుపడేది ఉండకపోగా మీ కుటుంబాలు నాశనం అయిపోవడం అనేది సర్వసాధారణంగా జరిగే విషయము మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దయచేసి వీటి జోలికి పోకుండా మీరు చట్ట ప్రకారము మనం సుఖ సంతోషాలతో జీవితాలను గడుపుకునే దానికి కొద్దిగా చట్టాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన యొక్క జీవిత అలవాట్లను మార్చుకోవాలని కోరుతూ ఉన్నాం.